హాయ్ అండి, ముందు వీడియోలో అస్సలు బ్లౌజ్ కటింగ్ రాని వాళ్ళకు కూడా ఎలా కట్ చేసుకోవాలో, అదే విధంగా ఫార్ములాస్ వాడకుండా ఎలాగ బ్లౌజ్ అనేది కట్ చేయాలో నేను చూపించాను కదా నిన్నటి వీడియోలో. ఈరోజు వీడియోలో అదే బ్లౌజు స్టిచ్చింగ్ చూపిస్తాను చూడండి, ఎంత బాగా వచ్చేస్తుందో చూసారా. అసలు ఎంత ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు కుట్టారు అనేటట్టు ఫినిషింగ్ అయితే ఉంటుందండి. ఫిట్టింగ్ అయితే ఇంకా చెప్పక్కర్లేదు, బొటిక్ లెవెల్లోనే ఉంటుంది. చూపిస్తాను చూడండి. వెనకాల కూడా సెల్ఫ్ పైపింగ్ వేశాను, వీళ్ళు సెల్ఫ్ పైపింగ్ వేయమన్నారు. అదేవిధంగా ఫిట్టింగ్ కూడా సూపర్గా వస్తుంది. సైడ్ జాయింట్ ఎప్పుడైనా సరే మీకు ఆర్మ్ లూజ్కి చెస్ట్ లూజ్కి మ్యాచ్ అయిపోయి స్ట్రైట్గా కుట్టొచ్చిందంటే మాత్రం ఖచ్చితంగా అది ఫిట్టింగ్ అనేది సూపర్ ఉన్నట్టు. చూడండి స్టి స్టిచ్చింగ్ కూడా ఎలాగ స్ట్రైట్గా వచ్చిందో చూడండి. మూడు కుట్లు అనేవి ఎంత బాగా వచ్చేసినాయి చూసారా. ఇలా వస్తే ఫిట్టింగ్ చాలా బాగా వస్తుంది. మనం ఎలా కట్ చేసినా కూడా ఇంత బాగా ఫిట్టింగ్ వచ్చిందంటే మీరు ఒకసారి కటింగ్ వీడియో కూడా చూడండి. ఇప్పుడు స్టిచ్చింగ్ చూపిస్తాను. ఫస్ట్ అయితే నేను ఫ్రంట్ పార్ట్ డాట్స్ అయితే వేసేసుకున్నానండి. నేను మీకు చాలాసార్లు చెప్పాను డాట్స్ ఎలా వేసుకోవాలి, అదేవిధంగా మీకు షేప్ బెల్ట్ కూడా ఎలా రెడీ చేసుకోవాలో. సో ఇప్పుడైతే నేను షేప్ బెల్ట్ అయితే స్టిచ్ వేస్తున్నాను చూడండి. చాలామంది అడుగుతున్నారు షేప్ బెల్ట్ అనేది ఈజీ మెథడ్లో చూపించానని. చూడండి, ఫస్ట్ అయితే నేను టూ లేయర్స్ని ఇలా పట్టేసుకుని ఉక్సు పట్టి అయినా కాజా పట్టి అయినా ఎత్తి నుంచి స్టార్ట్ చేసుకున్నా మీరు పర్లేదు, ఇలాగ స్ట్రైట్గా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. మెయిన్ డాట్ పాదం వైపుకి ఫోల్డ్ చేసుకుని ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. చూడండి ఎలాగైతే కుడుతున్నానో అలాగా. తర్వాత వచ్చేసి ఇలాగా ఇలా ఓపెన్ చేసేసుకుని చూడండి, ఇలాగ మొత్తం కూడా సీదా వస్తుంది అనమాట. ఓపెన్ చేసుకుని మళ్ళీ ఇలాగ ఫోల్డింగ్ చేసేసుకోండి. ఇలా ఫోల్డింగ్ చేసేసుకోండి. ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా మొత్తం కూడా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా చూసి చూసారు కదా ఎలాగైతే ఫోల్డ్ చేసానో అలాగా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, చూసారు ఎంత స్ట్రైట్గా వచ్చిందో. రెండోది కూడా అంతే. ఈసారి నేను అడుగు భాగం నుంచి వచ్చింది నాకు. మీరు కరెక్ట్గా కట్ చేసుకుని కుట్టుకుంటే ఇలాగే వస్తుందండి. నేను చూపించాను మీకు ఆల్రెడీ చాలా వీడియోస్లో మనకి షేప్ బెల్ట్ ఎలా రెడీ చేసుకోవాలి, అదేవిధంగా ఫ్రంట్ పార్ట్లో డాట్స్ కూడా ఎలా వేసుకోవాలో. మళ్ళీ పదే పదే సార్లు చెప్పినా కూడా మీకు విసుగొస్తుంది, అందుకని చెప్పట్లేదు. చూడండి, ఇలా ఓపెన్ చేసుకున్న తర్వాత ఉల్టా ఉల్టా మన వైపుకే ఉంది కదా. తర్వాత ఇలాగా ఫోల్డ్ చేసేసుకుని స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవడం. ఎక్కడా కన్ఫ్యూజన్ ఉండదు, ఎక్కడ ఒక పోగు కూడా బయటికి రాదు. అంత బాగా నీట్గా కనిపిస్తుంది మనకి. వీళ్ళు ఇంట్లో ఉన్న లైనింగ్లు ఇచ్చారనమాట, అందుకనే మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కనిపిస్తుంది. సో పైకి కనిపించకపోతే ఏ కలర్ అయినా వేసుకోవచ్చండి. ఇంట్లో ఉన్న బ్లౌజ్ పీస్లు ఎందుకు వేస్ట్ చేయాలి. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. తర్వాత వచ్చేసి మనం మనం తీసుకున్న ఆది బ్లౌజు ఒకసారి చెక్ చేసుకోండి. ఉక్స్ పట్టి కాజా పట్టి ఎటువైపు ఉందో. నాకు ఎడమ చేతి వైపుకైతే కాజా పట్టి ఉంది, దానికోసం మూడు ఇంచులు క్లాత్ని అయితే తీసుకుంటున్నాను. దీనికి లైనింగ్ క్లాత్ యాడ్ చేయట్లేదండి, ఎందుకంటే నాకు దళసరిగానే ఉంది కాబట్టి. అడుగు భాగంలో పెట్టేసుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ ఇచ్చేసుకుని ఇలాగ స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేస్తున్నాను. ఇది వచ్చేసి ఎలాంటి ఫార్ములా వాడకుండా బ్లౌజ్ అనేది కట్ చేశాను. ఫిట్టింగ్ ఎలా వచ్చిందో అని మీకు డౌట్ రావచ్చు కదా, అందుకనే నేను వీడియో పోస్ట్ చేస్తున్నాను అనమాట. సో ఇలాగా స్ట్రేట్గా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఇలాగ వెనక్కి తిరిగి ఇంకొక స్టిచ్ అనేది పక్క నుంచి వేసుకోవాలి.
మనం మూడు ఇంచులు తీసుకుంటే వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది బయటకు వస్తుంది. ఈ బయటకు వచ్చిన క్లాత్లోనే మనం ఉక్సు పట్టి వేసుకుంటామన్నమాట. సారీ, కాజా పట్టి, కాజాలు కుట్టుకుంటాం. సో ఇప్పుడు చూసారు ఎంత కరెక్ట్గా వచ్చేసిందో. తర్వాత వచ్చేసి నేను ఉక్సు పట్టి కోసం లైనింగ్ క్లాత్ని వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకుంటున్నానండి. దీనికి పొడుగు తక్కువ ఉంది కాబట్టి జాయింట్ వేస్తున్నాను. దీన్ని మాత్రం పైనుంచి స్టిచ్ వేసుకోవాలి. అడుగు భాగంలో స్టిచ్ వేసాం కదా కాజా పట్టి, ఉక్సు పట్టి మాత్రం పైనుంచి స్టిచ్ వేసుకుని డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్ పెట్టుకోవాలి. ఇలాగ స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. తర్వాత మళ్ళీ టాప్ స్టిచ్ వేసేయండి. టాప్ స్టిచ్ వేసిన తర్వాత ఇలా ఫోల్డింగ్ ఇచ్చేసేయండి. ఫోల్డింగ్ ఇచ్చేసుకుని ఈ వన్ అండ్ హాఫ్ ఇంచ్ మొత్తం కూడా లోపలికి వెళ్ళిపోవాలండి. అప్పుడు మాత్రమే మీకు కరెక్ట్గా ఉంటుంది. ఇలా మొత్తం కూడా లోపలికి వెళ్ళిపోవాలి. ఇదంతా లోపలికి వెళ్ళిపోతే బయటికి ఏది కనిపించకూడదండి. ఫస్ట్ మనం ఓన్లీ కాజా పట్టి మాత్రమే బయట కనిపించాలన్నమాట, ఉక్సు పట్టి కనిపించకూడదు. సో ఇది అయిపోయింది కదా. ఇప్పుడు చూడండి కరెక్ట్గా వచ్చేసిందో లేదో. చూసారా ఎంత కరెక్ట్గా వచ్చేసిందో. ఇలా వస్తేనే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది షేప్ బాగా ఉంటుందన్నమాట. చూసారా, బ్యాక్ సైడ్ కూడా మీరు చూపిస్తున్నాను చూడండి, ఒక పోగు కూడా బయట కనిపించకుండా ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు నేనైతే షోల్డర్స్ని జాయిన్ చేసుకుంటున్నాను. బ్యాక్ పార్ట్లో కూడా డాట్స్ వేసేసుకోండి. షోల్డర్స్ జాయిన్ చేసుకున్నప్పుడు నెక్ దగ్గర ఈక్వల్గా ఉండాలి. అదేవిధంగా షోల్డర్ దగ్గర నుంచి నెక్ వరకు కొంచెం క్రాస్గా అయితే మార్కింగ్ స్టిచ్ చేసుకున్నారంటే భుజాలు జారవు. ఇప్పుడు నేను సెల్ఫ్ పైపింగ్ వేస్తున్నానండి. సెల్ఫ్ పైపింగ్ వేసినప్పుడు మీరు ఏం చేస్తారంటే సేమ్ కలర్ క్లాత్ని క్రాస్గా కట్ చేసుకోవాలి, నెక్ కాబట్టి. అదే మీరు హ్యాండ్కి వేసుకోవాలనుకుంటే స్ట్రేట్ ఉన్న క్లాత్ అయినా పర్లేదు. ఇప్పుడు రెండు క్రాస్లు ఆపోజిట్లో పెట్టేసుకుని ఇలాగ స్టిచ్ వేసేసుకోవాలి. చూడండి, ఆపోజిట్లో పెట్టేసుకోండి. రెండు క్రాస్లు ఆపోజిట్లో ఉంటేనే మనకి ఉల్టా సీదా పడదు, కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలాగా మొత్తం కూడా నీట్గా జాయిన్ చేసేసుకోవాలి. అయిపోయిన తర్వాత ఎన్ని పీసులు కావాలంటే అన్ని పీసులు మీ నెక్ డీప్ని బట్టండి. నెక్ డీప్ పెరిగే కొద్దీ పీసులు అనేవి పెరుగుతాయి. అదే పొడుగు తక్కువ అయ్యే కొద్దీ కూడా, అంటే మీకు పీసులు అనేవి పొడుగు తక్కువ ఉన్నాయనుకోండి, అప్పుడు కూడా మనం ఎక్కువే పడతాయి అన్నమాట. స్టార్టింగ్లో ఎండింగ్లో రఫ్ ఇచ్చేసుకుంటే మనం కుట్టేటప్పుడు ఊడిపోవు. ఇప్పుడు చూడండి, నేనైతే వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ వేసేస్తున్నాను. ఇలా వన్ సైడ్ అంటే మనం నార్మల్ పాదంతోనే మనం పైపింగ్ వేసుకుంటున్నాము. పైపింగ్ ఇలాగ సెల్ఫ్ పైపింగ్ వేసుకుంటాం వల్ల భుజాలు జారకుండా ఉంటాయన్నమాట, రెండు మూడు సార్లు వాష్ చేసిన తర్వాత కూడా. ఇలా మొత్తం కూడా వన్ సైడ్ ఇలాగ ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని కూడా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా మొత్తం నీట్గా కట్ చేసుకోండి.
ఇలాగ నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయటమే. ఇప్పుడు స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ ఇచ్చుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని ఇలాగా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా మొత్తం కూడా ఇలాగ నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. చూడండి ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో అలాగా. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగ ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అక్కడక్కడ చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా రౌండ్ తిరిగే చోట. ఇప్పుడు పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసుకోండి, చాలా బాగా వస్తుంది ఫినిషింగ్ అనేది. అదేవిధంగా నార్మల్ పాదంతో అయితే చాలా బాగా వస్తుంది అనమాట. దీనికి ఇంకా సింగిల్ పాదం అవసరం లేదు. ఇలా ఫోల్డింగ్ చేసేసుకుని రఫ్ ఇచ్చేసుకుని ఇలా కుట్టుకుంటూ వచ్చేయాలి. సో మనం నేను చెప్పిన మెథడ్లో మీరు ఎలాంటి ఫార్ములా వాడకుండా బ్లౌజ్ కుడితే ఫినిషింగ్ అనేది ఎలా వస్తుందో చెప్పడానికి వీడియో మెయిన్ ఉద్దేశము. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తేనే మీకు ప్రతిదీ కూడా వివరంగా అర్థమవుతుంది. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. చూడండి ఎలాగైతే కుడుతున్నానో అలాగా చాలా నీట్గా వస్తుందండి. సెల్ఫ్ పైపింగ్ కాబట్టి మీకు అర్థం కావట్లేదు, అంత నీట్గా కనిపించట్లేదు, కానీ ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వచ్చేయాలి. పన్నెండవ నెంబర్ థ్రెడ్ అనమాట, ట్వెల్వ్ నెంబర్. ఓకేనా? ఎండింగ్ వచ్చేసరికి కట్ చేసేసేయండి. థ్రెడ్ కట్ చేసేసి ఎగస్ట్రా క్లాత్ని ఫోల్డ్ చేసేయండి. ఇలాగ రఫ్ ఇచ్చేసేయండి. సో అయిపోయిందండి. ఇప్పుడు నేను హెమ్మింగ్ చేయించాను, ఇంకా డైలీ వేర్ బ్లౌజ్ బ్లౌజ్ అంట, అందుకు నేను ఇలాగ స్టిచ్ వేసేస్తున్నాను. ఇలాగ మొత్తం కూడా.
చూడండి, ఇలా మొత్తం కూడా మనం ఇలాగా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ వేసేయాలి. సో అయిపోయిందండి. ఇప్పుడు నెక్ అయితే మనం హ్యాండ్స్ జాయిన్ చేసేద్దాం. హ్యాండ్స్ని జాయిన్ చేసే ముందు ఖచ్చితంగా మీరు ఏం చేయాలంటే ఇక్కడ ఈక్వల్గా ఉండాలి. షోల్డర్ మనకి హ్యాండ్స్ దగ్గర షోల్డర్స్ ఈక్వల్గా ఉండాలి. కొంచెం ఎక్కువ తక్కువ ఉన్నా కట్ చేసేసుకుని నీట్గా పెట్టుకుంటేనే మీకు భుజాలు జారవు. తర్వాత వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ ఎటైతే వస్తుందో ఫస్ట్ అయితే నేను హెమ్మింగ్ పట్టి అయితే కుడతానండి. ఇక్కడ మనకి హ్యాండ్ లూజ్ దగ్గర వాళ్ళు పైపింగ్ వేయొద్దన్నారన్నమాట. ఎందుకంటే చాలామందికి లావుగా ఉంటుంది కదా హ్యాండ్ దగ్గర, పట్టినట్టుగా ఉంటుంది, లూజ్గా ఉండదని చెప్పేసి మాకు హెమ్మింగ్ వద్దని చెప్ప హెమ్మింగ్ పట్టి మాత్రమే వేయమన్నారు. ఇలా పైపింగ్ వద్దని చెప్పారు, థ్రెడ్ పైపింగ్. అందుకని చెప్పేసి నేను హెమ్మింగ్ పట్టి అయితే అతుకుతున్నాను చూడండి. తర్వాత వచ్చేసి టాప్ స్టిచ్ వేసాను ఇలాగా. ఇలా మొత్తం కూడా టాప్ స్టిచ్ వేసేసుకోవాలి. తర్వాత వచ్చేసి రెండోది రెండోది కూడా అంతే. నాకు కొంచెం క్లాత్ అనేది తక్కువ వచ్చింది కాబట్టి ఇక్కడ పీస్ ఉంది కదా, దీన్ని జాయిన్ చేసేసుకుని నాకు ఎంత కావాలో అంత తీసేసుకుంటాను. వీళ్ళు రెండు పీసులు, రెండు బ్లౌజ్ పీసులు ఇచ్చారనమాట, ఇంట్లో ఉన్న బ్లౌజ్ పీసులు. అందుకనే క్లాత్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ కలర్ ఉంది. సో దీన్ని కూడా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతాను. అయిపోయిందండి. ఇది ఎక్కువగా అనిపిస్తుంది, కొంచెం కట్ చేస్తాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు రెండు ఇప్పుడు హ్యాండ్స్ అనేవి జాయిన్ చేసేసుకుందాం. ఫ్రంట్ది ఫ్రంట్ పార్ట్కి వచ్చేటట్టు, బ్యాక్ది బ్యాక్కి వచ్చేటట్టు చూసేసుకోవాలి. ఇలాగా ఎక్కడా కూడా సాగదీయకూడదండి. సాగదీస్తే మాత్రం మీకు ముడతలు వస్తాయి బ్లౌజ్ వేసుకున్న తర్వాత. అద్దినట్టు రావాలంటే మీరు కూడా అద్దినట్టే పట్టుకోవాలి, ఎక్కడ కూడా సాగదీయకండి. రెండో సైడ్ కూడా ఇలాగే స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇంకొక రెండో కుట్టు కుట్టేయండి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. అయితే ఎప్పుడైనా సరే హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు చెప్తాను కదా, షోల్డర్ దగ్గర నుంచే అంటే మిడిల్ నుంచే కుట్టాలని. సో రెండో స్టిచ్ వేసేటప్పుడు అవసరం లేదు, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కుట్టుకుంటూ వెళ్ళిపోవడమే.
అయిపోయిందండి. ఇప్పుడు రెండో హ్యాండ్ కూడా అదే విధంగా కుట్టేసుకుందాం. ఇంకో మిడిల్ నుంచి స్టార్ట్ చేసుకోవాలి. ఇలా మిడిల్ నుంచి స్టార్ట్ చేసుకుంటూ రావాలి. ఇలాగా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ ఇలాగ స్టిచ్ చేసుకుంటూ రావాలన్నమాట. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి, ఇక్కడ మనకు అవసరం లేదు. ఇప్పుడు అయిపోయిందండి. తర్వాత వచ్చేసి రెండవ స్టిచ్ కూడా వేసేయండి ఇలాగా. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ కూడా ఏమైనా పోగులు ఉంటే కట్ చేసేయండి. ఇప్పుడు మనం హ్యాండ్స్ని జాయిన్ చేసేద్దాం. ఇక్కడ నేను హెమ్మింగ్ పట్టి అని చెప్పాను కదా, దీన్ని ఇలా ఫోల్డింగ్ చేసేసేయాలన్నమాట. లోపలికి ఫోల్డింగ్ చేసేసుకుని సగానికి కరెక్ట్గా సగానికి ఫోల్డ్ చేసుకుని మన హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేయండి. మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, అది ఇక్కడ ఒక మార్కింగ్ వేసేయండి. రఫ్ ఇచ్చేసేయండి. ఇక్కడ రఫ్ ఇచ్చేసేసి మళ్ళీ తర్వాత హ్యా ఆర్మ్ లూజ్ ఉంటుంది కదా, అక్కడ కూడా అక్కడ కూడా కరెక్ట్గా మార్కింగ్ వేసేసుకోండి. మీరు మనం వేసుకున్న మార్కింగ్ కాదండి, ఎందుకంటే ఒక్కొక్కసారి షోల్డర్ అనేది ఎక్కువ పట్టుకుంటాం, తక్కువ పట్టుకుంటాము ఖర్చు అనేది, అది కాదు. మీరు తీసుకున్న ఆది బ్లౌజ్ ముఖ్యం, ఓకేనా? చూడండి నాకైతే కరెక్ట్గానే వచ్చేసింది. మనం ఎలాగ కట్ చేసినా కూడా చూసారు ఎంత నీట్గా వచ్చేసిందో, అలా ఉంటుందన్నమాట. నేను చెప్పిన టిప్స్ తోటి ఎలాంటి ఫార్ములా వాడకుండా కుట్టినా కూడా ఫినిషింగ్ అనేది సూపర్గా వస్తుంది. ఫిట్టింగ్ అయితే ఎక్సలెంట్, ఇంకా మీరేం చూసుకోక్కర్లేదు. ఇలాగే ఇంకొక స్టిచ్, తర్వాత ఇంకొక స్టిచ్, అంతే. చూసారా ఎంత తిన్నగా వచ్చేసిందో కుట్టు అనేది. తర్వాత ఎడ్జ్కి ఇంకొక స్టిచ్ వేసేసేయండి. మనకి ఇవైనా ఏమైనా పోగులు ఎగస్ట్రా క్లాత్లు ఉంటే అన్నీ వెళ్ళిపోతాయి. అంతే ఫ్రెండ్స్, చూసారా ఎంత బాగుందో, చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో. రెండో హ్యాండ్ కూడా చూసేద్దాము. రెండో హ్యాండ్ కూడా సగానికి ఇలాగా హెమ్మింగ్ పట్టి ఫోల్డ్ చేసేసుకుని ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా ఇలాగా ఫోల్డింగ్ చేసేసుకుని ఒక మార్కింగ్ వేసేసుకోండి. మార్కింగ్ వేసేసుకుని ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని మళ్ళీ ఆర్మ్ లూజ్ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఆర్మ్ లూజ్ కూడా చెక్ చేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయటమే.
చూడండి ఎలాగైతే చేస్తున్నానో అలాగా. ఇంకొక స్టిచ్ ఎడ్జ్కి వేసేసుకుంటే మనకి ఈజీగా ఫినిషింగ్ అనేది వచ్చేస్తుంది. అంతే, ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. చూసారు ఎంత బాగుందో, ప్లస్ గుర్తు వచ్చేసింది. అదేవిధంగా మనకి స్ట్రైట్గా కుట్టు కూడా వచ్చింది. ప్లస్ గుర్తు అంటే మనకి ఫినిషింగ్ నీట్గా కనిపించడానికి అంతే. అంతే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.